హాయ్ ఫ్రెండ్స్, మీ ముఖం బాగా ఎండకి జిడ్డు పడిపోయిందా? సో నల్లగా అయిపోతున్నారా? ఆహ్, ఎండకి ట్యాన్ రిమూవ్ చేసుకోవాలనుకుంటున్నారా? సో మన ఫేస్ పైన ట్యాన్ అది రిమూవ్ అవ్వాలంటే చూడండి నా ఫేస్ అయితే ఎలా అయిపోయిందో ఎండ వల్ల. సో బాగా డార్క్ స్పాట్స్ వచ్చేసేసి ఆహ్, జిడ్డు జిడ్డుగా తయారైంది. సో దీనికోసం ఒక చిన్న చిట్కా అయితే చెప్తాను, ట్రై చేయండి, ఓకేనా? ఇది మనం ఇంట్లో చేసుకునేది హోమ్ రెమెడీ అనమాట. సో ఇలా మనం టమాటా కట్ చేసుకొని దానిలోని గుజ్జు తీసుకోవాలి. సో ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అలా అందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ షుగర్ అయితే తీసుకుంటున్నాను. అండ్ ఇందులోకి కాఫీ పౌడర్ ప్యాకెట్ అనమాట. సో మీరు ఏదైనా యూస్ చేయొచ్చు, అంటే కాఫీ పౌడర్లోనే పర్టికులర్ బ్రాండ్ అని ఏం లేదు, ఏదైనా యూస్ చేయొచ్చండి. సో మీకు నచ్చింది. సో నేనైతే బ్రూ తీసుకున్నాను అనమాట. సో ఇది బాగా మిక్స్ చేసుకోవాలి మనం, లైక్ పేస్ట్ టైప్లో బాగా మిక్స్ చేయాలన్నమాట. సో నేను చూపిస్తాను చూడండి ఎలా మిక్స్ చేసుకోవాలనేది కూడా. సో అలా బాగా పేస్ట్ టైప్లో రావాలి. సో అలా వచ్చిన తర్వాత మనం దాన్ని అయితే ఫేస్కి అప్లై చేసుకోవాలి. అది ఎలా అప్లై చేసుకోవాలో కూడా నేను చూపిస్తాను. ప్లస్ ఇంకొకటి ఏంటంటే షుగర్ ఎందుకు వాడుతున్నాము అనేది అయితే చెప్తాను. షుగర్ ఎందువల్ల యూస్ చేస్తున్నాము అంటే, షుగర్ యూస్ చేయడం వల్ల మనకి మెయిన్ బాడీలో ఉన్న డెడ్ సెల్స్ అనేది మనకి స్క్రబ్ చేయడం కోసం షుగర్ అయితే యూస్ చేస్తున్నాం అనమాట. ఫేస్ మీద స్క్రబ్ చేసినప్పుడు లోపలికి ప్రెస్ అయ్యి మన బాడీలో డెడ్ డెడ్ అయిపోయిన సెల్స్ అన్ని కూడా రీయాక్టివేట్ చేయడం కోసం మనం ఈ మూడు మిక్స్ చేసి ఫేస్కి అయితే అప్లై చేస్తాము. సో ఇలా యూస్ చేయడం వల్ల మా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. మనం బయటికి వెళ్ళి ఫేషియల్స్ అవి చేయించుకొని డబ్బులు ఖర్చు పెట్టే కన్నా ఇది సింపుల్ చిట్కా. సో చాలా సింపుల్ వేలో తక్కువ ఖర్చు, అంటే <laughs> జస్ట్ మనకి ఇంట్లో దొరికే ఐటమ్స్తోనే చాలా సింపుల్గా మనమైతే ఇది తయారు చేసుకోవచ్చు. సో ఇలా చేసుకొని ఇదిగోండి ఈ టైప్ కంటెస్ట్ కన్సిస్టెన్సీలో మనకి పేస్ట్ అయితే తయారు చేసుకోవాలన్నమాట. సో ఇలా తయారు చేసుకున్న తర్వాత దాన్ని అయితే ఫేస్ పైన అప్లై చేసుకోవాలి. అది కూడా చూపిస్తాను ఇప్పుడు చూడండి. సో ఈ ఇలా నా ఫేస్ చూసారా ఎలా ఉందో, ఫుల్ బ్లాక్ అయిపోయినట్టు ఎలా ఉందో చూసారా. సో అలా ఇదిగోండి నేను అప్లై చేస్తున్నాను చూసారా. అలా మొత్తం మీరు నెక్ వరకు కూడా నేను అప్లై చేసుకుంటున్నాను, ఎందుకంటే నెక్ వరకు కూడా నాకు ఫుల్ బ్లాక్ స్పాట్ అయిపోయింది. ఈ మధ్య కొంచెం ఎండలో ఎక్కువగా తిరుగుతున్నాను అనమాట. సో దానివల్ల అయితే నా ఫేస్ కూడా ఫుల్ బ్లాక్ అయిపోయింది. సో దానికోసం అయితే నేను ఇది యూస్ చేస్తున్నాను. సో మీకు కూడా ఉపయోగపడుతుందని అయితే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో ఒకసారి అయితే చూడండి. సో, ఇలా అప్లై చేసేసుకోవాలి ఫుల్‌గా ఫేస్‌కి, నెక్‌కి కూడా. ఈవెన్ ఇది మనం ఆహ్, ఫుల్ బాడీకి కూడా అప్లై చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో, నేనైతే జస్ట్ మీకు చూపించడం కోసం జస్ట్ ఫేస్‌కి అయితే, ఫేస్ అండ్ నెక్‌కి అయితే, అండ్ మీకు ఫేస్‌కి అండ్ హ్యాండ్ వేరియేషన్ కూడా చూపిస్తానండి. సో, దానికోసం నేనైతే ఫేస్‌కి అయితే ఇలా అప్లై చేస్తున్నాను. సో, ఇదైతే చాలా బాగా వర్క్ చేస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రాదు, ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. సో, ఇలా మొత్తం ఫేస్కి అప్లై చేసుకొని నెక్కి కూడా అప్లై చేసుకొని మన ఫేస్ని మనం మనం సోప్ చే సోప్ పెట్టుకున్నప్పుడు ఎలా అయితే క్లీన్ చేసుకుంటామో, వాష్ చేసుకుంటామో, సో ఆ టైప్లో మనం ఇది కొంచెం ఒక ఒక టెన్ మినిట్స్ అయితే బాగా స్క్రబ్ చేయాలండి. ఫేస్ మొత్తం కూడా బాగా రఫ్ చేసి మనం నలుగు పెట్టుకుంటే ఎలా రుద్దుకుంటామో, సో ఆ టైప్లో దీన్ని అయితే కొంచెం స్క్రబ్ చేస్తే సరిపోతుంది. సో ఇలా మొత్తం నెక్కి అండ్ ఫేస్కి అయితే నేను అప్లై చేసుకున్నాను. సో నేను అప్పుడప్పుడు ఈ రెమెడీ ఇంట్లో ట్రై చేస్తూ ఉంటానన్నమాట. సో నా ఫేస్ బాగా ట్యాన్ అయిపోయినట్టు అనిపించి చాలా అనీజీగా, అంటే జిడ్డుగా, అసలు చూడ్డానికి కూడా మరీ బాగలేదు అనిపించినప్పుడల్లా నేను ఇలా ట్రై చేస్తూ ఉంటాను ఇంట్లో. సో నేను మీకు కూడా ఒకసారి చెప్దాం అనిపించి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో మనకి ఇలా ఇంట్లో దొరికే ఐటమ్స్తో చేసుకుంటే చాలా సింపుల్గా బెటర్ అని నా ఉద్దేశం. సో బయటకు వెళ్ళి షాపింగ్ అంటే బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫేస్ ప్యాక్స్ వేయించుకొని వేలకు వేలు ఖర్చు పెట్టే కన్నా ఇది చాలా సింపుల్ కదండి. జస్ట్ ఒక త్రీ రూపీస్ ఎక్స్పెన్సెస్ అనమాట. ఎందుకు అంటున్నానంటే త్రీ రూపీస్ ఎందుకు అంటున్నానంటే మేబీ ఇప్పుడు నేను యూస్ చేసిన అయితే ఒక two rupees coffee powder and ఒక tomato and three spoon of sugar అనమాట. సో జస్ట్ అందుకని నేను అలా చెప్తున్నాను. సో మన ఇంట్లో దొరికే ఐటమే కాబట్టి. సో ఇగోండి ఇలా ఇలా మొత్తం అప్లై చేసేసుకోవాలి. సో నేను హ్యాండ్కి కూడా అప్లై చేసి చూపిస్తాను. ఇదిగోండి, సో రెండు హ్యాండ్స్ చూపిస్తాను చూడండి ఎలా ఉందనేది. సో నేను ఈ ఈ హ్యాండ్కి ఆ హ్యాండ్కి వేరియేషన్ చూపిస్తాను. ఈ మధ్య నేను ఎండలో బాగా తిరుగుతున్నానండి. <laughs> ఇదివరకు అయితే పెద్ద తిరిగింది లేదు. సో ఈ మధ్య తిరుగుతున్నాను అందుకని సో బాగా బ్లాక్ అయితే అయిపోయాను అనమాట నేను. సో అందుకని చూపిస్తున్నాను అనమాట హ్యాండ్కి దానికి వేరియేషన్ మీకు తెలియడం కోసం. సో మ్యాక్సిమం కొంతమంది ఫేస్కి తెలీదు అని అంటారు కాబట్టి నేను దానికి చూపిస్తున్నాను అనమాట. ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది.
సో ఇప్పుడు ఇలా స్క్రబ్ చేసుకోవాలి చూడండి. నేను ఎలా ఏ టైప్లో నేను స్క్రబ్ చేస్తానో అలా స్క్రబ్ చేసుకోవాలి. ఫేస్ మొత్తం కూడా చక్కగా నీట్గా మనం ఇలా స్క్రబ్ చేసుకుంటే దానివల్ల మన బాడీలో డెడ్ సెల్స్ ఏమున్నాయో అవన్నీ కూడా పోయి మళ్ళీ మనకి సెల్స్ అనేవి రియాక్టివేట్ అయ్యి మన ఫేస్ అంతా కూడా ఫుల్ మళ్ళీ గ్లో వచ్చేస్తుంది అనమాట. అంత బాగా పనిచేస్తుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది కాబట్టి. సో ఇదిగోండి చూడండి, ఇలా బాగా రఫ్ చేసుకోవాలన్నమాట ఫేస్ మొత్తం. సో మీకు కళ్ళ కింద మచ్చలు అలాంటివి కూడా పోతాయండి మీరు యూస్ చేయడం వల్ల. ఇది డైలీ యూస్ చేస్తే ఇంకా బెటర్. సో ఇది బాడీ మొత్తం కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే మన బాడీకి సరిపడా కన్సిస్టెంట్ మనం తయారు చేసుకొని యూస్ చేయొచ్చు అనమాట. మ్యాక్సిమం మేబీ ఓవరాల్ బాడీకి కావాలి అనుకుంటే మనకి ఒక five to five to maybe five seven or అలా పడతాయి కా కాఫీ పౌడర్ ప్యాకెట్స్ అనమాట. సో ఎక్కువ అవ్వదు మనకి. షుగర్ వచ్చేసి మనకి ఒక కొంచెం తక్కువే పడుతుంది. ఇప్పుడు only three three tablespoon తీసుకున్నాను కాబట్టి ఒక ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ తీసుకుంటే సరిపోతుంది నాకు తెలిసి. సో ఎక్కువ అయితే అవ్వదు. సో ఇలా మనం అప్లై చేసుకున్న తర్వాత ఇలా బాగా స్క్రబ్ చేసుకుంటే సేమ్ బాడీ కూడా సరిపోతుందండి. జస్ట్ వాటర్ వాష్ చేసుకుంటేనే తెలిసిపోతుంది మీకు ఫేస్ ఎలా ఉంది అనేది. సో మీకు బిఫోర్ ఎలా ఉంది, ఆఫ్టర్ ఎలా ఉంది అనేది కూడా నేను చూపిస్తాను. సో స్క్రబ్ చేసేసి ఇదంతా అయిపోయిన తర్వాత మీకు నేను ఫేస్ వాష్ చేసుకొని వచ్చి కూడా మీకు చూపిస్తాను. సో ఇప్పుడు నేనైతే అప్లై చేశాను కదా, ఇప్పుడు ఫేస్ వాష్ చేసుకొని వస్తాను చూడండి. చూసారా ఫేస్ ఎంత వైట్నింగ్ వచ్చింది, ఎంత గ్లో వచ్చిందో. సో బిఫోర్ నా ఫేస్ ఎలా ఉన్నింది, ఇప్పుడు ఎలా ఉంది అనేది మీరే డిఫరెన్స్ చెప్పండి, ఓకేనా. సో నాకైతే చాలా అంటే చాలా ఫ్రీ అనిపించింది. సో ఇలా మనం వాష్ చేసుకున్న తర్వాత ఫేస్ సో ఇంచుమించు మనకి వన్ అవర్ వరకు కూడా చాలా అంటే చాలా రిలీఫ్డ్గా, అంటే అంత ఫ్రెష్ ఫీల్ వస్తుందన్నమాట. సో చూసారు కదా, సో నేను అప్లై చేసిన వరకు చూపిస్తున్నాను. సో ఆ బ్లాక్ స్పాట్స్ అన్నీ పోయి కూడా, సో డార్క్నెస్ అంతా కూడా పోయింది. సో జిడ్డు అనేది పోయింది, ట్యాన్ రిమూవ్ అయింది నాకు. సో చాలా అంటే చాలా ఫ్రీగా అనిపించింది అనమాట. చాలా బాగుంది. సో మీరు కూడా ట్రై చేయండి. సో బిఫోర్ ఫేస్ వాష్కి బిఫోర్ ఫస్ట్ స్టార్టింగ్ నా ఫేస్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది మీకు వేరియేషన్ తెలుస్తుందో లేదో. సో నాకైతే తెలిసింది, చాలా బాగా అనిపించింది కూడా. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా రిజల్ట్ ఉంటుంది. సో ఇదిగోండి, అది ఆ హ్యాండ్కి ఈ హ్యాండ్కి వేరియేషన్ చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి చూసారా, ఇదిగోండి. So it's hundred percent working అండి. సో మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక ఈ చిట్కా నచ్చినట్టయితే సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే సో మీరు కూడా ట్రై చేస్తే మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.